రెండో తిమోతి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం నుండి చదువుకుందాం. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం నుండి. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె, మూడవ వచనం, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు. నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము. అన్ని విషయములు యందు ప్రభు నీకు వివేకము అనుగ్రహించును. చిన్న ప్రార్థన. పరిశుద్ధురానికి స్తోత్రాలు. నీ వాక్యమును మీరే మాకు విరిచి వడ్డించండి ప్రభువా. మా ఆత్మీయ జీవితాలకు ప్రయోజనకరమైన, ప్రోత్సాహకరమైన నీ మాటలు దయచేసి మహిమను పొందమని, నన్ను సంపూర్ణంగా నీ సిలువ చాటును మరుగుపరచమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు యవనస్తుడైన తిమోతికి వ్రాస్తున్న ఈ రెండు పత్రికలు, టూ లెటర్స్, యవనస్తులైన వారికి చాలా ఇంపార్టెంట్. అలాగని పెద్దలకు అవసరం లేదా అంటే అందరికీ అవసరమే. దేవుని గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట ప్రతి ఒక్కరికి ప్రయోజనకరమైనదే. కానీ బ్యాక్గ్రౌండ్ మనం గమనించినట్లయితే యవనస్తుడైన తిమోతికి అపోస్తలుడైన పౌలు వ్రాస్తూ ఉన్న రెండు పత్రికలు ఒక ఆత్మీయ తండ్రిగా, ఒక స్పిరిచువల్ ఫాదర్గా తన స్పిరిచువల్ సన్కు కొన్ని గైడ్ లైన్స్, కొన్ని హెచ్చరికలు, కొంత ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహం, గైడెన్స్ ఇస్తున్నట్లుగా ఈ రెండు పత్రికల్లో మనం చూడగలం. విశ్వాస జీవితంలో మనల్ని మనం చాలా వాటితో ఐడెంటిఫై చేసుకోవచ్చు. దేవుడు మన కాపరి, మనము ఆయన గొర్రెలం, ఆయన మన పరలోకపు తండ్రి, మనం ఆయన పిల్లలం. అయితే ఇక్కడ మనల్ని మనం ఒక రోల్లో, ఒక బాధ్యతాయుతమైన స్థానంలో మనల్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలని ఈ రెండో తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మూడో వచనంలో మనం చూస్తున్నాం. అదేంటంటే, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించు. మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే మనము సైనికులం, ఆర్మీలో ఉన్నాం. ఏ ఆర్మీలో ఉన్నాం? ఇండియన్ ఆర్మీలో లేం, కానీ క్రైస్ట్ ఆర్మీలో ఉన్నాం. క్రీస్తు సైనికులుగా ఉన్నాం. ఇండియన్ ఆర్మీ దేశానికి బద్దులై దేశ భద్రత కొరకు పోరాడతారు, ప్రాణాలకైనా తెగించడానికి వాళ్ళు సిద్ధపడిపోతారు. దేశ బార్డర్స్లో, కంట్రీ బార్డర్స్లో ఉండే సైనికులు ఎవరైనా నాకు తెలిసి వాళ్ళు అదమరిచి ఎప్పుడు పడుకోరు అనుకుంటా. ఏ చిన్న సౌండ్ వచ్చినా, ఏ చిన్న చప్పుడైనా కూడా వాళ్ళు చాలా అలర్ట్గా ఉంటారు. పడుకున్నప్పటికీ వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు నరనరాల్లో ఒకటి ఉంటుందన్నమాట, అదేంటంటే మేము సైనికులము, దేశం కోసం మేము పోరాడుతున్నాము, దేశాన్ని కాపాడాలి, శత్రువులు వస్తే వారిని మట్టు పెట్టాలి, శత్రువు చేతికి మేము దొరకకూడదు అనే అలర్ట్నెస్ వారికి ఎప్పుడూ ఉంటుంది.
మనం కూడా ఆర్మీలో చేరాం. అర్థమవుతుందండి? కొంతమందికి ఆర్మీ అంటే ఇష్టం, కొంతమందికి ఆర్మీ అంటే భయం. ఎందుకంటే అమ్మో ఆర్మీకి మా కుమారుణ్ణి పంపించానంటే వాడు మళ్ళీ ప్రాణాలతో తిరిగి వస్తాడో రాడో అనే భయం కొంతమంది తల్లిదండ్రులకు ఉంటుంది. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నా సరే కొంతమంది పేరెంట్స్ పంపించరు. మరి కొంతమంది తల్లిదండ్రులు బాగా దేశాన్ని ప్రేమించేవారు, దేశభక్తి ఉన్న వాళ్ళు వెళ్ళరా పర్వాలేదు దేశం కోసం పోరాడని పంపిస్తారు. ఇజ్రాయెల్ దేశం మేము వెళ్ళినప్పుడు అక్కడ ఆడపిల్లలు చాలా చిన్న వయసు నుండి గర్ల్స్ కూడా వారందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారండి, ఆర్మీ ట్రైనింగ్. ఇజ్రాయెల్ దేశంలో వారు పాటించే ఒక ఒక మంచి పద్ధతి, అలవాటు ఏంటంటే ప్రతి ఇజ్రాయెల్ సిటిజన్కి వాళ్ళు యుద్ధం వస్తే ఎలా పోరాడాలో నేర్పిస్తారండి. మనకు అలా కాదు కదా, యుద్ధం వస్తే పోరాడం మనందరం కొంతమంది ఏం పారిపోతాం, కొంతమంది గుండాగిపోద్ది అక్కడే. కానీ యుద్ధం ఎప్పుడొచ్చినా అందరం పోరాడగలిగే అంత ట్రైనింగ్ మనమైతే తీసుకోం. అటువంటి పద్ధతి కూడా మన దేశంలో లేదు. కానీ ఇజ్రాయెల్లో ఇజ్రాయెల్ సిటిజన్ వాళ్ళు ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందరికీ అద్భుతమైన ట్రైనింగ్ ఇస్తారంట. ఈవెన్ యంగ్ గర్ల్స్ కూడా ఒకవేళ యుద్ధం వస్తే కొన్ని దినాల తరబడి కూడా వాళ్ళు చాలా తక్కువ ఆహారంతో సర్వైవ్ అవ్వగలిగే అంత అద్భుతంగా వారిని ట్రైన్ చేస్తారంట, వారిని సిద్ధపరుస్తారు. ఈ దినాన దేవుని బిడ్డలంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఇండియన్ ఆర్మీలో లేము, కానీ మనము క్రైస్ట్ ఆర్మీలో ఉన్నాం, క్రీస్తు సైనికులుగా ఉన్నాం. హల్లెలూయా. ఎవరి కోసం పోరాడుతున్నాం? ఏసై కోసం పోరాడుతున్నాం, ఏసై పక్షంగా ఉన్నాం, ఏసై పార్టీలో ఉన్నాం. ఎవరితో పోరాడుతున్నాం అంటే అపవాదితో పోరాడుతున్నాం, లోకంతో పోరాడుతున్నాం, లోక సంబంధులతో పోరాడుతున్నాం. కొన్నిసార్లు మనం ఈ పార్టీలో ఉన్నామని, ఈ పార్టీకి చెందిన వారమని మర్చిపోయి మనం ఆపోజిట్ పార్టీలో వెళ్ళి చేరిపోతూ ఉంటాం. అప్పుడు అపవాది ఎంత చంకలు కొట్టుకొని ఆనందిస్తాడు, ఆహా నా శత్రువు వచ్చి నా బుట్టలో పడిపోయాడు అనమాట. కొన్నిసార్లు మర్చిపోతాం, అసలు we don't even realise. అందుకే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. లోకస్తులతో సహవాసం, వారిని వారితో మాట్లాడాలి, వారికి దేవుని సువార్త ప్రకటించాలి, అవకాశం ఉంటే వారికి సహాయం చేయాలి, దేవుని ప్రేమ చూపించాలి. కానీ వారితో బాగా విజ్జోడుగా ఉండకూడదంట. అన్యులతో లోకస్తులతో విజ్జోడుగా ఉంటే, వారితో బాగా కనెక్ట్ అయిపోతే ఏమవుద్దంటే కొన్ని రోజులకి వారు మనలాగా అయిపోతున్నారు, మనం వాళ్ళలాగా. వారు మనలా అవడం చాలా తక్కువలేండి, మనం వాళ్ళలాగా అయిపోతుంటాం. మనం వాళ్ళ పార్టీలో చేరిపోయినట్లుగా వారి ఆలోచన విధానం, వారు మాట్లాడే తీరు, వారిలాగే ప్రవర్తించడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఒకసారి అంటే ఒక ఫ్లైట్లో ఒక వ్యక్తి, ఒక పాస్టర్ గారు ప్రయాణం చేస్తున్నారు. ఆయన బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేస్తున్నారు. సో యూజువల్గా బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేసేవారికి ఎకానమీ క్లాస్లో ప్రయాణం చేసేవారికంటే చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్. బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేయాలంటే టికెట్ చాలా ఖర్చు, చాలా ఖరీదు. సో బిజినెస్ క్లాస్లో కూర్చుంటే ఆ ఎయిర్ హోస్టెస్ ప్రతి అరగంటకు ఒకసారి వచ్చి అది తీసుకుంటారా ఇది తీసుకుంటారా అని మనం బెల్ కొట్టక్కర్లేదు, మనం పిలవక్కర్లేదు, వాళ్ళే అంత బాగా అటెండ్ అయిపోతూ ఉంటారు. వాళ్ళకి సర్వ్ చేసే ఫుడ్ కానీ వాళ్ళకి సర్వ్ చేసే బెవరేజెస్ కానీ అవన్నీ చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. సో ఈ పాస్టర్ గారు బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎయిర్ హోస్టెస్ యథావిధిగా వాళ్ళ డ్యూటీ వారు చేయాలి కాబట్టి బిజినెస్ క్లాస్లో ఉన్న వారు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరి దగ్గరకు వచ్చి డ్రింక్స్ ఏమైనా తాగుతారా, జ్యూసెస్ ఏమైనా తాగుతారా ఇలా అడుగుతూ ఉన్నారు. యూజువల్గా బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేసేవాళ్ళు జెంట్స్ అయితే ఖచ్చితంగా ఆల్కహాలిక్ బెవరేజెస్ తీసుకుంటారు, అంటే మత్తు పదార్థాలు తీసుకుంటారు. ఎవరి క్యాబిన్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి అవి తీసుకోవడం, చక్కగా పడుకొని నిద్రపోతారు. ఫ్లైట్ అంతా తిరిగి గొడవ చేయడం ఇలాంటివి ఏమి ఉండవు. సో ఆవిడ వచ్చి అడగగానే ఈ పాస్టర్ గారు అన్నారంట, I'm on duty అన్నారంట. నేను డ్యూటీలో ఉన్నానమ్మా, నాకు ఎలాంటి డ్రింక్స్ వద్దు, మామూలు జ్యూస్ ఇచ్చేసి వెళ్ళిపోండి. డ్యూటీలో ఉన్నాడా, ఇది ఏదో డ్యూటీలో ఉండుంటాడులే అని అనుకుంది. ఆ ఫ్లైట్ ప్రయాణం ఎన్ని గంటలైతే ఉందో అన్ని గంటలు ఆల్మోస్ట్ బిజినెస్ క్లాస్లో ఉన్న ప్రతి ట్రావెలర్, ప్రతి ప్యాసింజర్ కూడా తాగుతున్నారు. వైన్ తాగే వాళ్ళు వైన్ తాగుతున్నారు, ఆల్కహాలిక్ బెవరేజెస్ తాగేవారు ఆల్కహాలిక్ బెవరేజెస్ తాగుతున్నారు, బీర్ తాగేవాళ్ళు బీర్ తాగుతున్నారు. ఈ పాస్టర్ గారు మాత్రం ఎప్పుడొచ్చినా I'm on duty, I'm on duty అంటున్నాడంట. అంటుంటే ఈవిడకి లాస్ట్కి ఒక క్యూరియాసిటీ వచ్చింది, ఏం డ్యూటీలో ఉన్నాడు ఈయన, ఊరికే డ్యూటీ డ్యూటీ అంటున్నాడు. మా కాక్పిట్లో ఉండే పైలట్ ఎవరైతే ఈ ఫ్లైట్ని నడుపుతున్నాడో ఆ పైలట్ కూడా డ్యూటీలో ఉన్నప్పుడు మత్తు పదార్థాలు మత్తు పానీయాలు ఏమీ తాగడు. ఎందుకంటే ఆయన మత్తు పానీయాలు ఏమైనా తాగాడంటే ఇక ఫ్లైట్ ఎట్లా వెళ్తుందో మనకు తెలుసు, ఆ తర్వాత ఎవరు ప్రాణాలతో కూడా ఉండరు. అందుచేత అతను యూజువల్గా చెప్తూ ఉంటాడంట I'm on duty అని. డ్యూటీలో ఉన్నప్పుడు అతనికి మరి వర్క్ ఉన్నప్పుడు ఎప్పుడు తాగడు. సో ఈ ఎయిర్ హోస్టెస్ వచ్చి, excuse me sir, I want to ask you a question. Sir, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని కోరుతున్నాను. ఇందాక నుంచి నేను డ్యూటీలో ఉన్నాను డ్యూటీలో ఉన్నానని చెప్తున్నారు, మీరు ఏం డ్యూటీలో ఉన్నారు? పగలు డ్యూటీలో ఉన్నానంటున్నారు, రాత్రి డ్యూటీలో ఉన్నానంటున్నారు, ఇన్ని గంటల్లో డ్యూటీ అసలు మీరు దిగట్లేదు ఏంటండి? ఇంతకీ మీరు ఏ డ్యూటీలో ఉన్నారంటే నేను దేవుని డ్యూటీలో ఉన్నానని చెప్పాడంట. హల్లెలూయా. I'm on God's duty, దేవుని డ్యూటీలో ఉన్నాను అంటే దేవుని సేవ నేను చేసే వ్యక్తిని, నా ఇష్టానుసారంగా నాకు ఏది పడితే ఏది తాగాలనిపిస్తే అది తాగడం, ఏది చేయాలనిపిస్తే అది నేను చేయడానికి వీల్లేదు. డ్యూటీలో ఉన్నప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. వారి యొక్క మరి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ నేను బద్ధుడుగా ఉండాలి. అయితే ఇక్కడ నేను ఒక లోక సంబంధమైన ఆఫీస్లోనో లేకపోతే మరొక చోట మరొక చోట నేను పనిచేయడం లేదు, కానీ దేవాది దేవుని డ్యూటీలో ఆయన నాకు ఒక పని అప్పగించాడు, ఆయన సేవ చేయమని ఆయన నన్ను పిలిచాడు. మీరు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడితిరి. We are called to be holy.
ఈ దేహము దేవుడిచ్చిన ఆలయం. ఈ ఆలయాన్ని భద్రపరచుకోవాల్సిన, కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో అపోస్తలుడైన పౌలు కూడా తిమోతికి ఈ పత్రిక రాస్తూ జ్ఞాపకం చేస్తున్నాడు, యవన కాలంలో ఉన్నావు, నువ్వు గుర్తుపెట్టుకో, క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె పోరాడు. You have to be a good soldier. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె. మనం ఒకవేళ మరి డ్రెస్ వేసుకోకపోవచ్చు, ఆర్మీ వాళ్ళు యూనిఫామ్ వేసుకుంటారు, మనకు కూడా ఒక యూనిఫామ్ ఉంది. అదేంటంటే సర్వాంగ కవచం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో ఉంటుంది, సర్వాంగ కవచం ధరించాలి. అవన్నీ చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు, కానీ మనం కూడా డ్యూటీలో ఉన్నప్పుడు సర్వాంగ కవచం ధరించాలి. సర్వాంగ కవచంలో మనం వేసుకునే ఆయుధాలు అవి మనుషులకి ఎవరికి కనబడవు. నాకు విశ్వాసం అనే డాలుందంటే అది నాకు తెలుసు, అపవాదికి తెలుసు, కానీ అది బయట ఎవరికి నా చేతిలో నేను ఒక డాలు, ఒక షీల్డ్ క్యారీ చేస్తున్నట్టు కానీ, దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం నేను క్యారీ చేస్తే అది నా హృదయంలో ఉంటుంది, కానీ బయట ఎవరికి ఫిజికల్ ఐతో చూసేవారికి ఎవరికి కనబడదు. ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తూ ఉన్నాడు చూడండి, నాలుగు వచనంలో మనం గమనించినట్లయితే, సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోష పెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. రెండు ప్రాముఖ్యమైన అంశాలు ఇక్కడ అపోస్తలుడైన పౌలు వ్రాశారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మంచి సైనికునిగా ఉండే ఏ వ్యక్తి అయినా సరే ఒక రెండు ప్రాముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే జీవన వ్యాపారాలలో చిక్కుకొనకూడదు. అంటే don't get diverted. చూడండి, ఎవరైనా ముందుకి ప్రయాణం చేస్తున్నారు, ఊరికే వెనక్కి తిరిగి చూస్తున్నారు అనుకో, ప్రయాణం ముందుకు సాగుతుందా? ముందుకు వెళ్తున్నప్పుడు మన దృష్టి కూడా ఆ దిశలోనే ఉండాలి. You have to keep looking forward and keep pressing forward. అలాగని అటు ప్రక్కన ఇటు ప్రక్కన మనకి ఏం డిస్టర్బెన్స్ ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. జాన్ వెస్లీ గారు కూడా చెప్తా ఉంటారు కదా, కొంతమంది ఒక రోప్ వాకింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఒక త్రాడు చాలా టైట్గా ఒక తాడు కట్టి దాని మీద ఒక కర్ర సహాయం సహాయంతో బ్యాలెన్స్ చేస్తూ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు ఆ రోప్ మీద నడవడం ప్రారంభించిన దగ్గర నుంచి ప్రజల యొక్క విసిల్స్, చప్పట్లు, కొంతమంది పడిపోతాడేమో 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 అని చూసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఆ విజిల్స్కైనా, వాళ్ళ చియరింగ్ అప్కైనా, వాళ్ళ డిస్ట్రాక్షన్స్కైనా దేనికి కొంచెం కూడా తొనకరు. వారు మనసులో ఏమని ఉంటుందంటే జాగ్రత్తగా నేను అవతలకి వెళ్ళిపోవాలి. డిస్టర్బెన్సెస్ ఉండవని కాదు, జీవన వ్యాపారాలు ఉండవా? ఉంటాయి, జీవన వ్యాపారాలు ఉంటాయి. కానీ క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వల్ల ఈ లోకంలో మనం పోరాడాలంటే జీవన వ్యాపారాల్లో చిక్కు కొనకూడదు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, you must not be entangled. చూడండి, కొన్నిసార్లు చిక్కుముడి పడిందంటే బయటకు రాదు. ఇంకా పక్షులను కూడా వేటగాళ్ళు పట్టుకోవాలంటే ఒక నెట్ వేస్తూ ఉంటారు. ఆ నెట్లో వాటి కాళ్ళు ఒక్కసారి స్టక్ అయితే ఇంకా అవి ఎంత ప్రయత్నం చేసినా చిక్కుకున్న బయటకి. కొంతమంది కూడా అంతే, లోకం అనే వలలో ఒక్కసారి ఆ ఫీల్ ఎలా ఉంటుందో చూద్దాం ఏముంది, సినిమా థియేటర్కి ఒక్కసారి అలా వెళ్తే ఎలా ఉంటుందో, ఒక్కసారి తాగితే ఏదో కిక్ వస్తుందని చెప్తున్నారు, అసలు ఆ కిక్ ఎలా ఉంటుందో నాకు తెలియాలి కదా అనుకుంటారు. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుంటారు, కానీ అది ఓన్లీ ఫస్ట్ టైం అయిపోద్ది అనమాట. ఇంకా ఆ తర్వాత అంతా కొనసాగుతూనే ఉంటారు. ఎందుకంటే జీవన వ్యాపారాల్లో లేకపోతే ఈ లోక సంబంధమైన బంధకాల్లో వారు చిక్కుబడిపోతారు. సో క్రీస్తు ప్రభు యొక్క మంచి సైనికునిగా పోరాడాలంటే what is it that is entangling you? మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ప్రశ్న ఏంటంటే, నిన్ను ఏది ఒక చిక్కుముడిలాగా పట్టేసింది? కొన్నిసార్లు బాహ్య సంబంధంగా ఏముండవు, కానీ మనసులో అపవాది ఏదో ఒక చిక్కుముడి, ఒకే ఆలోచన, ఇంకా దాని నుంచి బయటకు రాలేరు. అదొక నిరాశకరమైన ఆలోచన అయిండొచ్చు, ఒక శోధన అయిండొచ్చు, ఒక నెగటివ్ థాట్ అయిండొచ్చు, లేకపోతే నిన్ను నీవు మరి తక్కువ అంచనా వేసుకొని నువ్వేమి చేయలేవు చేయలేవు నీ వల్ల ఏం కాదు, నీ జీవితం వేస్ట్ అని ఒక స్వరం అయిండొచ్చు. Whatever it may be. కొన్నిసార్లు అపవాది ఏదో ఒక దగ్గర, ఏదో ఒక ప్రదేశంలో, ఏదో ఒక ప్రాంతంలో మనల్ని అలా స్టక్ అయ్యి ఉంచేస్తాడు, అంతే, వెనక్కి లాగాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో మొదటిగా జీవన వ్యాపారాల్లో చిక్కుకొనకూడదు. రెండవదిగా ఐదో వచనం, మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. క్రికెట్ ఎవరైనా ఆడుతున్నారనుకోండి, క్రికెట్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి. నా రూల్స్ నేను రాసుకుంటానండి, నా రూల్ ఇది, నా రూల్ ప్రకారం నేను ఆడాను, నా రూల్ ప్రకారం నాకు కప్ ఇవ్వండి, నాకు ట్రోఫీ ఇవ్వండి అంటే ఇస్తారా? ఏ గేమ్ అయినా ఇప్పుడు పరీక్షలు ఉంటాయి, కొన్ని ఎగ్జామ్స్కు ఓఎంఆర్ షీట్ అని ఉంటుంది. ఎంసెట్ I think నీట్కి I'm not sure, but మేము ఎంసెట్ రాసే టైంలో ఓఎంఆర్ అని ఉండేదన్నమాట. దానికి ఏంటంటే ఆన్సర్స్ ఒక షీట్లో ఆ సర్కిల్స్లో ఏబిసిడి అని ఉంటే ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని మనం కంప్లీట్గా డార్క్ చేయాలన్నమాట. అది సగమే చేసామనుకోండి, ఆ సర్కిల్ని ఫుల్గా మనం ఫిల్ చేయకుండా సగమే ఫిల్ చేస్తే అది కంప్యూటర్ కరెక్షన్ చేసేటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయదు. సో ఏదన్నా మనం చేసేటప్పుడు ఈ లోకంలో ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం పాటిస్తేనే ఒక ఆటలో అయినా, ఒక చదువులో అయినా, లేకపోతే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా మనం సఫలతను సాధిస్తాం. విశ్వాస జీవితంలో క్రీస్తు సైనికునిగా జీవించే మనం కూడా ఆత్మ సంబంధమైన నియమాలు ఏంటో ముందు తెలుసుకోవాలి. వంద దినాల ఉపవాస ప్రార్థనలు ఎందుకండి పెడుతున్నారు అంటే మాకు పని లేక కాదు, మీకు పని లేక కాదు. వాక్య నియమాలు మనకి బాగా అర్థమైతే మంచి సైనికుని వలె పోరాడడానికి అవకాశం ఉంటుంది. చూడండి, కొంతమంది సరైన అవగాహన లేకుండా, అండర్స్టాండింగ్ లేకుండా చాలా కష్టపడి ఆట ఆడారు, కానీ ఆట రూల్స్ తెలుసుకోలేదు. వారు ఎంత ప్రయాసపడి ఆడినా వాళ్ళకి సఫలత వస్తుందా, వాళ్ళు విజయం సాధిస్తారా అంటే సాధించలేరు. ఎందుకంటే because they don't have a right understanding about the rules and regulations of the game. విశ్వాస జీవితంలో కూడా జయాన్ని పొందుకోవాలంటే దేవుని వాక్యపు నియమాలు మనము తెలుసుకోవాలి. నియమ ప్రకారము పోరాడకుంటే, నియమాలు కేవలం దేవుని గ్రంథం వరకు దగ్గరకు వస్తేనే మనము తెలుసుకోగలం. నియమాలు అనేవి బైబిల్ గ్రంథం తప్ప ఇంకా ఏ గ్రంథం దగ్గరికి వెళ్ళినా కూడా దేవునికి ఇష్టంగా మనం బ్రతకాలంటే ఏ నియమాలు పాటించాలో there's no other book in the world which can give us a better knowledge about God's rules and regulations. దేవుని యొక్క నియమాలు, నిబంధనలు మనకు అర్థం కావాలంటే దివ్య గ్రంథమైన బైబిల్ దగ్గరకు వస్తే తప్ప ఇంకా లోక సంబంధంగా ఏ గ్రంథం దగ్గరకు వస్తే కూడా మనకు అర్థం కాదు. సో ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకు ఒకటి జ్ఞాపకం చేస్తున్నారు. అదేంటంటే we are on duty. మనం డ్యూటీలో ఉండాలి. డ్యూటీలో ఉండడం అంటే ఇంటి యజమానులు ఉదయకాల సమయంలో తొమ్మిది గంటలకి క్యారేజ్ అంతా కట్టుకొని చక్కగా షూస్ అన్నీ వేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోయి మళ్ళీ ఐదు గంటలకు వచ్చి అమ్మయ్య డ్యూటీ అయిపోయింది ఇంకా రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటారు కదా. అది కాదు, మన duty twenty four by seven అంటే ఇరవై నాలుగు గంటలు వారంలో ఏడు రోజులు. డ్యూటీ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క సైనికులుగా మనం ఉన్నాము అనేది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది చూడండి, కొన్ని గుళ్ళకు గోపురాలకు వెళ్ళినప్పుడు దేవుడు ముందు చాలా భక్తిగా చాలా భయంగా చంపలేసేసుకుంటారు, ఏమైనా తప్పులుంటే ఒప్పేసుకుంటారు, ఏమైనా కోరికలుంటే కోరేసుకుంటారు. ఇక అలా గుడి దాటి అలా ఒక రెండు అడుగులు వేయగానే ఇక దేవుడు ఉన్నాడని కానీ, దేవుడు వారిని చూస్తున్నాడని కానీ, దేవుడు వారిని పట్టించుకుంటున్నాడని కానీ, దేవుడు చెప్పిన పని చేయాలని కానీ ఒక అవగాహన ఉండదు. కానీ దేవుని బిడ్డలంగా ప్రాముఖ్యంగా క్రైస్తవులంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఎంత జాగ్రత్తగా చూస్తున్నాడో, మందిరం నుంచి అడుగుపెట్టిన మరో క్షణం నుంచి కూడా అంతే శ్రద్ధగా దేవుడు మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఇదేదో ఆదివారం వచ్చి రెండు గంటల సేపు చేసే నటనా భక్తి ఇది కాదు, లేకపోతే ఉపవాస ప్రార్థనలో వచ్చి రోజుకు రెండు గంటలు చేసే నటనా భక్తి ఇది కాదు. This is real life, this is reality, it is walking with Jesus every single day in your life. ఇది క్రీస్తు ప్రభుతో అనుదినము నీవు జీవితంలో ప్రయాణము చేయడం, ప్రభుతో కలిసి ప్రయాణము చేయడం. క్రీస్తు సైనికుని వలె మంచి పోరాటం పోరాడాలి. ఎవరితో పోరాడాలంటే అపవాదితో పోరాడాలి, అపవిత్రాత్మ శక్తులతో పోరాడాలి, శోధనలతో పోరాడాలి, అలాగే లోక సంబంధమైన వ్యక్తులతో కొన్నిసార్లు నీవు పోరాడాలి. అయితే అల్టిమేట్గా ఇక్కడ మొట్టమొదటి మాట మనం చూసినట్లయితే రెండవ అధ్యాయం మొదటి వచనం, నా కుమారుడా క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. మీరు అనొచ్చు, సైనికుని యేసుక్రీస్తు ప్రభు సైనికుని సైనికురాలని చెప్తున్నారండి, కరెక్టే. నేను అంత స్ట్రాంగ్ కాదండి, నాకంత ఫిట్నెస్ లేదండి. ఫిట్నెస్ అంటే ఈ ఫిట్నెస్ గురించి మాట్లాడలే, కండల గురించో లేకపోతే ఇంకేదో మాట్లాడడం లేదు, కానీ ఆధ్యాత్మికంగా కూడా నేను అంత బలమైన వ్యక్తిని కాదు. క్రీస్తు సైనికునిగా బ్రతకాలని ఆశ అయితే ఉంది, కానీ నాకు అంత బలం ఉందని నేను అనుకోవడం లేదు. అంటే ఇక్కడ దానికి కూడా ఒక సమాధానం అపోస్తలుడైన పౌలు రాస్తూ ఉన్నారు, క్రీస్తు యేసునందున్న కృప చేత బలవంతుడవు కమ్ము. God's grace will give you the strength to be a good soldier, to fight like a good soldier. ఒక మంచి సైనికుని వలె పోరాడడానికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప మనకు తోడుగా ప్రతిసారి మన నీ కృప ఇవ్వయ్యా, నీ కృప ఇవ్వయ్యా అని మనం ప్రేయర్ చేస్తూ ఉంటాం కదా. ఏ పరిస్థితికి కావలసిన కృప, ఒక్కొక్క సవాల్ వచ్చినప్పుడు, ఒక్కొక్క సమస్య వచ్చినప్పుడు, ఒక్కొక్క ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి, అధిగమించడానికి, శోధనలు జయించడానికి, ఈ లోకంలో దేవునికి అవమానం తలవంపులు తీసుకురాకుండా ఆయనకు మహిమ తీసుకురావడానికి, చక్కగా బ్రతకడానికి ఆయన కృప మనకు శక్తిని, బలాన్ని అనుగ్రహిస్తుంది. దేవుని కృప ద్వారా బలపరచబడి ఆయన మంచి సైనికుల వలె పోరాడడానికి దేవుడు తన సహాయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.